Namaste, welcome to new site. స్థానిక పాతూరు చెరువు కట్టపై వలసిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి మండల పూజలు సోమవారం నుంచి ప్రారంభించామని అలాగే నేటి నుంచి నలభై ఒక్క రోజుల పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు శ్రీ సాయి అయ్యప్ప సేవా సమాజం తాత్కాలిక అధ్యక్షులు మోహన్ తెలిపారు సోమవారం చెరువుకట్ట అయ్యప్ప దేవాలయం వద్ద అన్నదాన కార్యక్రమం ప్రారంభం అనంతరం మీడియాతో మోహన్ మాట్లాడారు సోమవారం నుంచి నలభై ఒక్క రోజుల పాటు అయ్యప్ప భక్తులకు అన్నదాన కార్యక్రమం సాయి అయ్యప్ప సేవా సమాజం కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామన్నారు అలాగే డిసెంబర్ ఐదవ తేదీ నుంచి బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఈ బ్రహ్మోత్సవాలను శబరిమల మంత్రి బ్రహ్మశ్రీ కంటరారు రాజీవ్ తంత్రి ఆయన శిష్య బృందం చే నిర్వహిస్తున్నామన్నారు ఆయా కార్యక్రమాలలో అయ్యప్ప భక్తులు విరివిగా పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాలని ఆకాంక్షించారు కార్యక్రమంలో కమిటీ సభ్యులు అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు అయ్యప్ప స్వామి ఈరోజు పదిహేడవ తేదీ ఆల ఆలయంలో మా పూజలు కానీ ప్రతి ఒక్కటి ఈరోజే స్టార్ట్ అవుతాయి నవంబరు పదహారు ఏది ఈసారి పదిహేడు అయింది కేరళలో సాంప్రదాయబద్ధంగా ఎలా జరుగుతుందో మేము ఈ గుళ్ళు గత నలభై నలభై ఏడు నుంచి అదే కార్యక్రమం చేస్తున్నాము ఈరోజు అనగా పదిహేడవ తేదీ సాయంత్రము మండల పూజలు స్టార్ట్ అవుతాయి ఈరోజు మధ్యాహ్నం భిక్ష స్టార్ట్ అయింది ఈ కార్యక్రమం అయితే గత నలభై ఏడు నుంచి చేస్తున్నాము గత నలభై ఏడు నుంచి ఇదే ఇదే పద్ధతిలో కేరళ పద్ధతిలోనే కానీ కేరళ తంత్రి సమక్షంలో ఆయన ఏమి చెప్తే అదే మేము చేస్తున్నాము ఈ కార్యక్రమానికి అయ్యప్పలు ఎంతమంది అన్నదానానికి కానీ ఏదైనా కానీ వచ్చి సహాయ సహకారాలు కానీ అని నేను కోరుకుంటున్నాను ఈ ఈ అయ్యప్ప గుడి ఎంత ప్రాధాన్యమైందో మీకు తెలిసింది మేము మామూలు కొత్తగా చెప్పే అవసరం లేదు ఈ కనుక కార్యక్రమాలు కానీ మాకు ఏమి ఆటంకం కలుగుకుండా గాని మీ ప్రెస్ వారు ఓ పోలీసు వారు గారు కానీ ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అంది మేము కోరుకుంటున్నాం స్వామి స్వామి శరణం అయ్యప్ప నలభై ఒక్క రోజులు జరుగుతుంది స్వామి ఈ మండల పూజలు కానిలే అన్నదానం కానిలే నలభై ఒక్క రోజు జరుగుతుంది దాదాపు వెయ్యి మేము మా మేము మధ్యాహ్నం వెయ్యి మంది అన్నదానం సాయంకాలము నాలుగు వందల ఐదు వందలు రెండు దాదాపు పదహైదు వందల మంది కానీ ఇంతమంది వచ్చినా మేము అన్నదానం చేసే ఉన్నాం స్వామి మరి ఈరోజు అనంతపురం పాత ఊరు చెరువుకట్టపై ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణమునందు నందు అఖిలాండగోడి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడు శబరిమల ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి మహామండల పూజ కార్యక్రమాలు నేటి నీటి ప్రారంభం కాబడ్డాయి మరి నేటి నుంచి కూడా మాల ధరించిన అయ్యప్ప భక్తాదులందరికీ కూడా ఈ యొక్క దేవాలయంలో శ్రీ సాయి అయ్యప్ప సేవా సమాజం వారి ఆధ్వర్యంలో అన్న ప్రసాద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అదేవిధంగా ఈ రోజు నుంచి కూడా డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా మహామండల పూజ కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి మరి అదేవిధంగా డిసెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా శబరిమల ప్రధాన తంత్రి వర్యులు బ్రహ్మశ్రీ కంటారి నీలకంటారు తంత్రి గారి మోహ రాజీవ్ తంత్రి గారి శిష్య ఆధ్వర్యంలో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు కూడా వైభవంగా జరుగుతాయి మరి పదో తారీఖు రోజున ఈ యొక్క ఉత్సవ పూజ కార్యక్రమాలన్నీ కూడా స్నానం వరకు కూడా అన్ని కేరళ సాంప్రదాయ రీత్యా రాజీవ్ తండ్రి గారి శిష్య బృందం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది మరి అదేవిధంగా డిసెంబర్ ఇరవై తారీఖు వరకు కూడా ఇక్కడ మాల ధరించిన ప్రతి భక్తునికి కూడా అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాల్గొని అన్న ప్రసాదాన్ని స్వీకరించి పూజా కార్యక్రమాల్లో పాల్గొని అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కాబట్టిగా భక్తాదుల కోరుతున్నాం స్వామి శరణం స్వామి శరణం మరి అన్నదాన కార్యక్రమాన్ని భక్తాలు ఎంత మంది వచ్చినా కూడా ఇక్కడ అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడానికి కమిటీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు మరి ఈ రోజు ఐదు వందల మందితో అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి అయ్యప్ప భక్తులు ఎంత జనం వచ్చినా కూడా వారికి అన్న ప్రసాదాన్ని ఏర్పాటు చేయడానికి అన్ని సిద్ధంగా ఉన్నాయని చెప్పి కమిటీ వారు కూడా మాకు తెలియజేయడం జరిగింది స్వామి శరణం స్వామి స్వామి ఎంతమంది వచ్చినా ఎన్ని వేల మంది వచ్చినా అన్నదానం పెట్టే సిద్ధంగా ఉంటాం ఏ మాల ధరించిన ప్రతి ఒక్కరు భవానీ మాల కానీ శివమాల ధరించిన వాళ్ళు కానీ అయ్యప్ప వాళ్ళు కానీ ఎవరన్నా రావచ్చు ఎవరన్నా ఫోన్ చేసుకుని పోవచ్చు స్వామి ఎవరికేమి ఇబ్బంది ఉండదు ఈ కార్యక్రమాలు కూడా ఒకరికి అతిథిలేం కాదు ప్రతి ఒక్కరి వచ్చి పాల్వలసిగా కోరుతున్నాం స్వామి కమిటీ మెంబర్ ను అంతేగాని రోజు పదిహేడవ తారీఖు మండల పూజలు స్టార్ట్ అవుతాయి మన కేరళ స్టార్ట్ అయితాయో ఆ విధంగా ఇక్కడ స్టార్ట్ అయితాయి ఇక్కడ మీ సహకారం అయ్యప్ప భక్తుల సహకారం గురుసాహుల సహకారంతో అందరి సహకారంతో మేము ఇక్కడ అన్నదానాలు పూజలు అన్ని చేస్తున్నాము ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని కోరుతున్నాము ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎటువంటి ఏమన్నా చేసినా దేవుడు మాకు అయ్యప్ప స్వామి కృప ఉంది అందువల్ల మేము అన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాము అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుతున్నాము గురుసారి రంగాచార్య వారి గురుస్వాముల ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని కోరుచున్నాము మా కమిటీ తరఫున